నూతన గృహము దేవాని వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. నూతన గృహము దేవాని వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. కురిపించు దేవా నీ ఆత్మవరములు, దీవించు దేవా మా కుటుంబమును. కురిపించు దేవా నీ ఆత్మవరములు, దీవించు దేవా మా కుటుంబమును.
ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలము మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును.
పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ గృహాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నాను. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. అందరూ లోపలికి రండి. ఈ సమయంలో ఆ, సోదరి సౌందర్య కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క దేవుని వారి ప్రకటన ద్వారా ప్రారంభిస్తున్నాం. చప్పట్లు కొడదాం.
ప్రభు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు, జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడు. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడు.
స్తుతి గానము చేయుటయే మంచిది.
చేసేయండి, మీరు చేసేయండి.
ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. మీకే ఉంది ప్రభువా, మేమందరం కూడుకొని ప్రభువా నాయన మిమ్మల్ని స్తుతించి గణపరిచే భాగ్యం ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు నాయన. వేలాది లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నా తండ్రి నాయన.
యెరూషలేమా యెహోవా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క రూమును రిబ్బన్ కటింగ్ ద్వారా ప్రారంభిస్తున్నాను, ప్రతిష్ఠిస్తున్నాను. దేవుడు ఈ ఇంటిని, ఈ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. పిల్లలను ఆశీర్వదించియు బలపరచెని గుమ్మము, పిల్లలను ఆశీర్వదించియు బలపరచెని గుమ్మము, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును.
చచ్చిపోయిన తండ్రి ప్రభా, నా తండ్రి ప్రభా, నాయన ఈ సాయంకాల సమయంలో తండ్రి ప్రభా, ప్రియ బిడ్డల తండ్రి ప్రభా, రాజుని స్వర్ణలతను జ్ఞాపకం చేసుకుని నీవిచ్చిన.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ రూమును ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. చప్పట్లు కొడదాం. వాక్యమును యాకోబుకు తెలియచేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన.
సకల ఆశీర్వాదానికి మీరే కారణభూతుడవు ప్రభువా. దేవా, భక్తుడైన దావీదు నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబ.
దీవించు దేవా మా దీవించు దేవా మా కుటుంబమును. నూతన గృహము దేవాని వరము, ఈ నూతన గృహము నీది.